Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
జగిత్యాల జిల్లా మెట్పల్లిలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు అందిస్తున్న రేషన్ సన్న బియ్యంపై కృతజ్ఞతగా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి, పౌర సరఫరా శాఖ మంత్రి శ్రీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, అలాగే కోరుట్ల పట్టణ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ జువ్వాడి నరసింహరావు గారికి పాలాభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని మెట్పల్లి పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు జట్టిలింగం, ఏడవ వార్డ్ ఇన్ఛార్జ్ శ్రీ అబ్దుల్ జాహిర్ ఆధ్వర్యంలో జరిపారు.
ఉంగులి గారి ఉంగులి పోయి పోయి పోయి.
తింటున్నాము. ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినాక సన్న బియ్యం ఇస్తున్నారు. మళ్ళీ మూడు నెలల బియ్యం కూడా ఇస్తున్నారు. రేవంత్ రెడ్డి సార్కు, నరసింహారావు సార్కు thank you sir.
ఓకేనా? ఇన్ని సంవత్సరాల నుంచి మేము దొడ్డు బియ్యం తిన్నాం. ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత సన్న బియ్యం ఇవ్వడం జరిగింది. కాబట్టి రేవంత్ రెడ్డి గారికి, వాళ్ళ ప్రభుత్వానికి మరియు నరసింహరావు గారికి ధన్యవాదాలు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడ్డాక అనేక సంక్షేమ పథకాలను చేపట్టి ఉగాది నుండి ఈరోజు సన్నబియ్యం కార్యక్రమాన్ని ప్రతి రేషన్ కార్డు ఇవ్వడం జరుగుతుంది. అలాగే వర్షాకాలం సందర్భంగా మూడు నెలల రేషన్ పంపిణీ ఈ రోజు నుంచి ప్రారంభిస్తుందని మేము తెలియజేస్తున్నాం. జువ్వాడి నరసింహారావు కృష్ణారావు గారి ఆదేశాల మేరకు ఈరోజు అన్ని అన్ని వార్డులలో కూడా కార్యక్రమాలు చేపడుతున్నాం. ఏదైతే రేషన్ బియ్యం మూడు నెలలు ఇచ్చిన తర్వాత మళ్ళీ విడతల వారీగా ఆ, అన్ని నిత్యావసర సరుకులు కూడా రేషన్ షాపుల ద్వారానే ఇవ్వడం జరుగుతుందని తెలియజేస్తుంది.
అందరికీ నమస్తే. ఈరోజు ఆ, మన కాంగ్రెస్ ప్రభుత్వం సన్నం బియ్యం గురించి ఇలా పాలాభిషేకం చేసినాము వాళ్ళ సెవెంత్ వార్డులో. దాని ఏ గవర్నమెంట్ కూడా కా- ఏ గవర్నమెంట్ కూడా, టీఆర్ఎస్ గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ కూడా వస్తే దొడ్డు బియ్యం ఇస్తుండే. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక సన్న బియ్యం ఇచ్చారు. మన రేవంత్ రెడ్డి సారికి, మన నరసింహారావు సారికి, కృష్ణారావు సారికి, కరం సారికి ధన్యవాదాలు. మన వార్డు సభ్యులతో కూడా అందరికీ ధన్యవాదాలు.